హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు చిన్న పెద్ద తేడా లేకుండా అందరికీ హాట్ ఫేవరెట్ ఐటమ్ అండి చాట్. అసలు నాకైతే పిచ్చి అనమాట. నేను ఎంత సిక్ మోడ్లో ఉండి నోరు బాగాలేదు, ఏమీ తినట్లేదు అనుకున్నా, ఈ చాట్ పానీపూరి అనేసరికి లేచి కూర్చుంటాను అనమాట. నోరు ఎలా ఉన్నా సరే తినడానికి ఇష్టపడతాను, అంత ఇష్టం నాకు. ఇంకా ప్రాసెస్లోకి వెళ్తే తెల్ల బఠానీని ఒక 10 అవర్స్ నానబెట్టుకోవాలండి. ఖచ్చితంగా నానాలి. నానకపోతే ఏమవుతుంది అంటే మనకి గ్యాస్ ఫామ్ అవ్వడం, సరిగా కడుపు నొప్పి రావడం అలాంటివన్నీ జరుగుతాయి. సో నానబెట్టుకోవాలి కంపల్సరీగా. నానిన బఠానీని పక్కన పెట్టుకొని దాంట్లో ఒక శుభ్రంగా కడుక్కోవాలండి. కడిగిన బఠానీలో ఆలు చెక్కు తీసి వేసుకొని ఉప్పు, పసుపు, కారం, కొంచెం నూనె వేసి కుక్కర్ పెట్టుకోవాలండి. ఎంత బాగా ఉడికితే అంత టేస్టీగా ఉంటుంది. అసలు పలుకు అనేది లేకుండా చూసుకోవాలి. ఎక్కడైనా సరిగా ఉడకకుండా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోతే మనకు కడుపు నొప్పి రావడం అవి వస్తుందండి. సో ఖచ్చితంగా మంచిగా ఉడికేలా చూసుకోండి బఠానీని. ఇంకా అది పక్కన పెట్టేసి ఇంకో బాండీలో సన్నగా తరిగిన ఉల్లిపాయలు, 2 పచ్చిమిరపకాయలు తరుక్కొని వేసుకోవాలి. దాంట్లోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక చిన్న స్పూన్ వేయాలి, మరీ ఎక్కువ అక్కర్లేదు. అవి మూడు వేగిన తర్వాత పచ్చివాసన పోయాక టమాటా అండి. అమ్మో, ఇదైతే దీని కాస్ట్ చూస్తేనే కడుపు నిండిపోయేలాగా ఉంది. 90 రూపాయలు అంటండి. ఎంత కాస్ట్ ఉన్నా మనం తెచ్చుకోవడం మానం కదా. 4 టమాటాలు వాడే చోట 2 వాడతాం, తగ్గించి వాడతాం తప్ప పూర్తిగా మానడం అయితే అసలు అవ్వదు. మన ఇండియన్ కర్రీస్లో, అదే మన తెలుగు కర్రీస్లో టమాటా లేకుండా చేసుకోవడం అవ్వదు కదా. అలానే నేను కూడా 2 టమాటాలు కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకుని వేసాను. అది కొంచెం వేగిన తర్వాత ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, చాట్ మసాలా, గరం మసాలా వేసుకోవాలండి. ఇవన్నీ మసాలాలు కూడా మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. మా ఇంట్లో మరీ ఎక్కువ మసాలాల్లో ఉంటే తినరు, మావయ్య గారు కూడా తినాలి అంటే మేము కొంచెం మినిమల్గానే వేస్తాను ఏమైనా సరే. చూసారు కదా, అవి అలా వేయించుకోవాలి. ఆ మసాలాలన్నీ వేసిన తర్వాత అవి కొంచెం వేగిన తర్వాత కొద్దిగా వాటర్ పోసుకోవాలండి. దాంట్లో వేసి ఇంకొంచెం సేపు ఉడకనివ్వాలి. ఇది ఏంటంటే మసాలాలు అన్నీ కూడా టమాటా అన్నిటికీ పట్టి మంచి స్మెల్ వస్తుంది. ప్లస్ నూనె వదిలే వరకు వేయించాలండి. అప్పుడే పచ్చివాసన పోయి మంచిగా వేగినట్టు అనమాట. చూసారు కదా, నూనె పైకి తేలుతుంది. ఈ స్టేజ్లో మనం ఉడకపెట్టి ఉంచుకున్న బఠానీ పేస్ట్ అంతటిని వెయ్యాలి. వాటర్తో సహా వేసుకోండి. దాన్ని స్మాష్ చేసుకోవచ్చు. అలానే మరీ ఎక్కువేం అన్నీ చేసే అక్కర్లేదు, కొంత బఠానీలో ఉన్నా కూడా నోటికి తగులుతూ బాగుంటుంది.
అంతే వేసారు కదా, అంతా మంచిగా కలిసేలా కలుపుకోండి. ఈ స్టేజ్లో ఉప్పు కారాలు చూసుకోండి ఒకసారి సరిపోయా లేదా అనేది. ఒకవేళ ఏదైనా ఎక్కువ తక్కువ అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. మంచిగా ఉడుకుతుంది కదా. ఈ ఐటమ్స్ ఏవైనా సరే అలా వేడివేడిగా ఊదుకొని తింటుంటేనే సూపర్ మజా వస్తుందండి. ఇంకా లాస్ట్లో కట్టేసే ముందు మనం మన ఫైనల్ టచ్ ఇస్తాం కదా కొత్తిమీరతో, అలా కొత్తిమీర వేసుకొని ఒక్కసారి కలిపేసి కట్టేయచ్చు. వెంటనే సర్వ్ చేసేసుకోవాలండి, చల్లారితే అస్సలు బాగోదు. ఈ ఐటమ్స్ని మాటి మాటికి వేడి చేసినా కూడా బాగోదు. సో ఏంటంటే వెంటనే సర్వ్ చేసుకోవాలి. సర్వ్ చేసుకోవడానికి మనం సన్నగా ఉల్లిపాయలు, టమాటాలు, కొత్తిమీర అన్నీ తరిగి పెట్టుకుంటే పక్కన వేడివేడిగా సర్వ్ చేసేసుకోవచ్చు అనమాట. ఇంకా బౌల్లో ఇంకెందుకు ఆలస్యం అండి, అసలు మనకి వేడి చల్లారితే అసలు ఎక్కదు. సో అందరికీ పెట్టి మనం కూడా పెట్టేసుకుని తినేద్దాం. సర్వ్ చేసుకోవాలి అంటే దీనికి కూడా ఒక పద్ధతి ఉంటుందండి. ఒక బౌల్లో చక్కగా బఠానీ అంతా వేసుకొని దాని మీద మంచిగా ఉల్లిపాయలు అన్నీ వేసుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయలు, కొత్తిమీర, టమాటా వేసుకొని దానిపైన సేవ్ కానీ లేదంటే కార్న్ వేయించుకున్న కార్న్ కానీ, అంటే ఏదైనా నోటికి క్రిస్పీగా తగులుతుంటే బాగుంటుంది కదా, వేసి దానిపైన ఫైనల్గా నిమ్మకాయ చెక్క పిండుకుంటే పుల్ల పుల్లగా తగులుతూ అదిరిపోతుందండి, మామూలుగా ఉండదు. ఇప్పుడు చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో చాట్ అయితే చాలా చాలా బాగుందండి. హై ప్రోటీన్ ఫుడ్ బఠానీ అవిను. పిల్లలకు కూడా చేసి పెట్టండి. లైక్ చేయండి.